Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఛావా ఇప్పుడు నార్త్ ఇండియాలో అలాగే సౌత్లో ఉన్నటువంటి ప్రధాన నగరాల్లో వినిపిస్తున్నటువంటి సినిమా పేరు. ఛావా అంటే మరాఠీలో సింహం బిడ్డ, అంటే సింహం కడుపున పులిబిడ్డ పులే పుడుతుంది అన్నట్టు సింహం కడుపున సింహమే కదా పుట్టేది. అట్లాగే శివ ఛత్రపతి శివాజీ మహారాజ్ కడుపున పుట్టినటువంటి ఆయన కుమారుడు సంభాజీ వీరోచిత విజయగాథే ఈ ఛావా అనే సినిమా. లక్ష్మణ్ ఉటేకర్ లుకాచుప్పి అనే సినిమాతోటి అందరి దృష్టిని ఆకట్టుకున్నటువంటి డైరెక్టర్ అతను లక్ష్మణ్ ఉటేకర్ డైరెక్ట్ చేసినటువంటి ఈ సినిమా గత శుక్రవారం విడుదలై బాక్స్ ఆఫీస్ వద్ద ఒక ప్రళయ గర్జన అంటాం కదా, ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తూ ఉంది. దాని దెబ్బకి అనేక రికార్డులు తెరమరుగయ్యే పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో సౌత్ ఫిలింకి సమాధానం చెప్పేటువంటి నార్త్ సినిమా ఏది అని చెప్పి ఇప్పుడు దాకా వాళ్ళందరూ కూడా నార్త్ బెల్ట్ అందరూ కూడా ఆతృతతోటి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నప్పుడు నేనున్నానంటూ ముందుకు వచ్చిన సినిమా ఛావా. గతంలో ఉరి అనే సినిమాతోటి మనందరినీ ఆకట్టుకొని ఒక సైనికుడుగా అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నటువంటి విక్కీ కౌశల్ ఇప్పుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ క్యారెక్టర్లో ఆయన ఇమిడిపోయినటువంటి తీరు, ఆయన చేసినటువంటి ఆ క్యారెక్టర్లో ఆయన చేసినటువంటి సాహసాలు కానివ్వండి, ఆయన ప్రదర్శించినటువంటి అభినయం కానీ ఈరోజు అందరూ కూడా ఎంతగా కొనియాడుతున్నారంటే, సో మళ్ళీ మనం ఒక గొప్ప నటుడు ఈ సినిమాలో విక్కీ కౌశల్ చేసినటువంటి ప్రదర్శన ఏదైతే ఉందో అది భారతీయ చలనచిత్ర సీమలోనే గొప్ప ప్రదర్శనల్లో ఒకటిగా విశ్లేషకులు, విమర్శకులు సైతం అభినందిస్తున్నారంటే, ప్రశంసిస్తున్నారంటే విక్కీ కౌశల్ ఆ పాత్రలో రాణించిన తీరు ఆ విధంగా ఉందని చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఉత్తమ అవార్డు లిస్టులు ఏదైతే ఉందో ఉత్తమ నటుడు అవార్డు లిస్టులో ఖచ్చితంగా ముందుండే పేరు విక్కీ కౌశల్ అని చెప్పేసి అందరూ కూడా ఘంటాపదంగా చెప్తున్నారు. సో ఆయన పర్ఫార్మెన్స్ ఎలాగ ఎలా ఉందో అదేవిధంగా ఆ సినిమా బాక్స్ ఆఫీస్ ప్రదర్శన కూడా అన్ అదే రీతిలో ఉంది అని చెప్పేసి మనకి లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. శుక్రవారం కంటే శనివారం, శనివారం కంటే ఆదివారం సో భారీ కలెక్షన్స్ సాధించి మామూలుగా అయితే వంద కోట్ల నెట్ని సాధిస్తుంది ఇండియాలో అని చెప్పేసి విశ్లేషకులు ముందుగా ఏ అంచనాలు అయితే పెట్టుకున్నారో ఆ అంచనాలను దాటేసి చాలా బిగ్ మార్జిన్ తోటి ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద వీరంగం వేస్తూ ఉందని చెప్పి చెప్పాలి. నూట ఇరవై కోట్ల పైనే ఈ సినిమా మొదటి మూడు రోజులనే, అంటే ఫస్ట్ వీకెండ్లోనే కేవలం ఇండియాలో నూట ఇరవై పైనే నెట్, అంటే నూట ఇరవై కోట్ల నెట్ కలెక్షన్ సాధించింది అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఒకసారి బాలీవుడ్ ప్రముఖ విశ్లేషకులు తరణ్ ఆదర్శ్ పెట్టినటువంటి ఒక పోస్ట్ ఒకటి చూద్దాం. సో ఇది ఆయన పెట్టినటువంటి పోస్ట్ ఈరోజు. సో ఛావా హ్యాజ్ ధమ్కేదార్ జబర్దస్త్ వీకెండ్ అని చెప్పేసి ఆయన పెట్టాడు. సో బాక్స్ ఆఫీస్ వద్ద ఆదివారం, అంటే మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు ఆదివారం చాలా బీభత్సమైనటువంటి కలెక్షన్స్ని ఛావా సాధించిందని చెప్పేసి చెప్తూ ఉన్నాడు ఇందులో ఆయన. అది కూడా అంటే అది అదే చెప్తున్నాడు, వంద కోట్ల మార్కు దాటుతుంది అనుకుంటే ఏకంగా దాన్ని చాలా బిగ్ మార్జిన్తో దా దాన్ని దాటేసింది. సో మొదటి చూసుకుంటే తొలి రోజు అంటే శుక్రవారం ఈ సినిమా విడుదలైతే ముప్పై మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల నెట్ మొదటి రోజు ఇండియాలో సాధిస్తే, రెండో రోజు శనివారం ఆరు కోట్ల పైన ఎక్కువ కలెక్ట్ చే మొదటి రోజు కంటే రెండో రోజు ఆరు కోట్ల పైన ఎక్కువ సాధించింది. అంటే సాటర్డే వచ్చేటప్పటికి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయల నెట్ సాధించింది. ఇంకా ఏకంగా మూడో రోజు అయితే రెండో రోజు కంటే ఆల్మోస్ట్ పది కోట్ల పైనే కలెక్ట్ సాధించి ఒక రికార్డు సృష్టించింది అని చెప్పాలి. అంటే ఆదివారం నలభై తొమ్మిది కోట్ల మూడు లక్షల రూపాయల నెట్ సాధించిందని చెప్పేసి ఆయన రాసుకొచ్చారు. మొత్తంగా చూసుకుంటే నూట ఇరవై ఒక్క కోట్ల నలభై మూడు లక్షల నెట్ సాధించింది. ఇది కేవలం ఇండియాకి మాత్రమే పరిమితమైనటువంటి కలెక్షను. సో అంటే box office, Indian box office దగ్గర నిజంగానే సింహం గర్జించినట్లే గర్జించాడని చెప్పి చెప్పాలి. సింహ ఇంకోటి ఏంటంటే ఇందులో సందర్భవశాత్తు ఈ సినిమాలో సింహంతో ఆయన పోట్లాడేటువంటి, యుద్ధం చేసేటువంటి ఒక సీన్ ఏదైతే ఉందో అది నిజంగానే రోమాంచితమైనటువంటి సన్నివేశం అని చెప్పాలి. అలాగే క్లైమాక్స్లో ఔరంగజేబు తోటి తను ఉరికంబానికి ఎక్కడానికి సిద్ధంగా ఉన్న సమయంలో కూడా ఆ తన తనలోని ధీరోదాత్తతని ప్రదర్శిస్తూ సంభాజీ పలికి చెప్పేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఔరంగజేబు తోటి, అవి అందరూ కూడా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎమోషన్, ఆ తర్వాత ఒక కంటి నుండి కన్నీరు. ఆ ఎమోషనల్ సీన్లో ఆయన ప్రదర్శించి విక్కీ కౌశల్ ప్రదర్శించినటువంటి అభినయం కానీ, ఆయన చెప్పినటువంటి ఆ డైలాగ్స్ కానీ, ఆ బేస్ వాయిస్ తోటి అవి సో నిజంగా అమేజింగ్ అని చెప్పేసి అందరూ కూడా కొనియాడుతున్నారు. సో మొత్తంగా చూసుకుంటే అనేక సందర్భ ఈ సినిమాలో విక్కీ కౌశల్ నటన, అలాగే ఔరంగజేబుగా అక్షయ్ ఖన్నా సో ప్రదర్శించినటువంటి ఆ విలనిజం ఏదైతే ఉందో ఈ సినిమాని ఇంకొక స్థాయికి తీసుకెళ్ళిందని చెప్పి చెప్పొచ్చు. అలాగే రష్మిక మందన్న సంభాజీ భార్య యేసుబాయిగా ఆమె ప్రదర్శించినటువంటి ఆమె అభినయం కూడా ఈ సినిమాలో చాలా మెచ్చుకోదగందని చెప్పేసి అందరూ చెప్తున్నారు. అంటే అంతకుముందు డిసెంబర్లో వచ్చినటువంటి పుష్ప టూ అనే సినిమా, అందులో ఆమె చేసినటువంటి ఆ శ్రీవల్లి పాత్ర, అలాగే ఇప్పుడు ఈ సినిమాలో చేసినటువంటి యేసుబాయి పాత్రతోటి నిజంగా చెప్పాలంటే ఈరోజు దేశంలోనే గొప్ప అంటే టాప్ హీరోయిన్స్లో ఒకరుగా రష్మిక మందన్న సో అందరి నోళ్ళలో నానుతుందని చెప్పాలి. ఇప్పుడు అంటే మనం ఇండియాలో నూట ఇరవై ఒక కోట్లు దాటేసింది మొదటి మూడు రోజులు అని చెప్పుకున్నాం. ఇంకొక ఈ సినిమా సంబంధించినటువంటి ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే మూవీ మ్యాక్స్ సో ఈ చైన్లో పుష్ప టూ సాధించినటువంటి రికార్డ్ ఏదైతే ఉందో ఒకే ఒక్క ఆదివారం అంటే మొదట వచ్చిన ఆదివారం ఆ పుష్ప టూ పేరిట ఉన్నటువంటి రికార్డుని సైతం ఇప్పుడు ఛావా దాటేసి సరికొత్త రికార్డు సృష్టించిందని చెప్పి కూడా మూవీ మ్యాక్స్ ప్రకటించిందని చెప్పాలి. సో పుష్ప అయితే ఒక ఆదివారం రెండు కోట్ల ఒక లక్ష రూపాయల కలెక్షన్ సాధిస్తే ఇప్పుడు దాన్ని ఇంకొక మూడు లక్షలు అదనంగా సాధించి అంటే రెండు కోట్ల నాలుగు లక్షల కోట్లతోటి ఇప్పుడు మూవీ మ్యాక్స్లో ఆదివారం రోజు ఒక్కరోజు ఛావా కలెక్షన్ సాధించి సరికొత్త రికార్డుని సృష్టించిందని చెప్పేసి విశ్లేషకులు, ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో మొత్తానికి ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం గత కొంతకాలంగా అంటే స్త్రీ టూ, సో దానికి ముందు జవాన్, ఈ రెండు సినిమాల తర్వాత బాలీవుడ్కి సరైనటువంటి సినిమా లేదు. ఈ మధ్య అక్షయ్ కుమార్ స్కై ఫోర్స్ వచ్చినప్పటికీ కూడా అది ఒక రేంజ్కి వచ్చి ఆగిపోయింది. అంటే మొత్తంగా చూసుకుంటే నూట ముప్పై కోట్ల రూపాయల లోపలనే ఇండియాలో అది సాధించి అక్కడ ఆగిపోయింది. కానీ ఇప్పుడు నిజంగా సింహం గర్జించినట్లే ఛావా బాక్స్ ఆఫీస్ దగ్గర గర్జిస్తూ ఉంది. సో ఇది ఖచ్చితంగా లక్ష్మణ్ ఉటేకర్ సృష్టి. చాలామంది థియేటర్లో స్టాండింగ్ ఓవేషన్, సినిమా అయిపోయిన తర్వాత ఒక పక్క ఉద్వేగం ఊపేస్తున్నప్పటికీ కూడా, అంటే కళ్ళ నుండి కన్నీ కన్నీళ్లు ఆగకుండా వస్తున్నప్పటికీ కూడా స్టాండింగ్ ఓవేషన్ ఇస్తున్నారంటే ఈ సినిమాకి సో అది లక్ష్మణ్ ఉటేకర్ ఆ సన్నివేశాల్ని కల్పించినటువంటి తీరు, ఆ భావోద్వేగాల్ని ఆయన ఆ సన్నివేశాల ద్వారా చూపించినటువంటి విధానం, అలాగే నటుల యొక్క పర్ఫార్మెన్స్. సో ఎవరికి వాళ్ళే ఈ సినిమాలో అనేక మంది మనకు తెలిసినటువంటి అశుతోష్ రాణా, సో అతను కూడా ఈ సినిమాలో చాలా చక్కగా నటించాడు. ఆయనే కదా ప్రతి ఈ సినిమాలో ఏవైతే పాత్రలు ఉన్నాయో ప్రముఖమైన పాత్రధారులు వాళ్ళందరూ కూడా చాలా చక్కని పర్ఫార్మెన్స్, టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్ ఇచ్చారని చెప్పాలి. అది మన ముందు ఇదే చెప్పుకున్నట్టు విక్కీ కౌశల్, అక్షయ్ ఖన్నా, రష్మిక మందన్న వీళ్ళ ముగ్గురి పర్ఫార్మెన్స్ ఈ సినిమాని ఇంకో స్థాయికి తీసుకువెళ్ళింది. అందుగురించే ఇప్పుడు మొదటి వారాంతంలోనే చాలా అక్కడ ఒక ప్రభంజనాన్ని సృష్టించింది. ఇప్పుడు ఈ వీక్ డేస్లో ఎలా ఈ సినిమా పర్ఫామ్ చేస్తుంది బాక్స్ ఆఫీస్ వద్ద అని చెప్పేసి అందరూ కూడా భారతీయ చలనచిత్ర పరిశ్రమ మొత్తం చూస్తూ ఉంది, ట్రేడ్ వర్గాలు చూస్తూ ఉన్నాయి.